తిరుపతి వెళ్తున్నారా? అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే. తిరుపతి బెంగళూరు మధ్య రాకపోకలకు ఎంతో ముఖ్యమైన మదనపల్లి తిరుపతి హైవే ప్రాజెక్ట్ని రీసెంట్గా ఓపెన్ చేశారు. రెండు వేల ఇరవై రెండు చివరిలో మొదలైన హైవే విస్తరణ పనులు శరవేగంగా జరిగి ఆగస్టు నుండి మదనపల్లి బాకరాపేట మధ్య కొత్త హైవేలో పూర్తిగా వాహనాలను అనుమతిస్తున్నారు. ఈ వీడియోలో ఎక్కడ బైపాస్లు, టోల్ ప్లాజాలు నిర్మించారు, ఎక్కడ హైవే వర్క్స్ పెండింగ్లో ఉన్నాయని మదనపల్లి నుండి చూసుకుంటూ వెళ్దాము. అందరికీ నమస్కారం, welcome to Hebro channel. ఇదే మదనపల్లిలో highway project starting point. N H forty two junction నుండి స్టార్ట్ అవుతుంది. ఇదివరకు రెండు వరుసలుగా ఉండే రోడ్డుని నాలుగు వరుసలుగా విస్తరించి సర్వీస్ రోడ్స్ కూడా నిర్మించారు. ఇలా ఉప్పరపల్లి వరకు ఆల్రెడీ ఉన్న రోడ్డుని వెడల్పు చేస్తారు. ఇక్కడ main highway works, service road works కొంచెం పెండింగ్లో ఉన్నాయి. వాహనాలు అయితే వెళ్తున్నాయి, ప్రాబ్లం లేదు. దూరంగా హైవే ఎలా వెళ్తుందో చూడొచ్చు. ఇలా మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు వెళ్ళాక ఉప్పరపల్లిలో కంబైన్డ్ బైపాస్ స్టార్ట్ అవుతుంది. మదనపల్లి మొత్తాన్ని మీరు చూడొచ్చు. తొంభై నాలుగు కిలోమీటర్ల ఎన్హెచ్ సెవెంటీ వన్ విస్తరణ ప్రాజెక్ట్ని మదనపల్లి నుండి పీలేరు, పీలేరు నుండి తిరుపతి వరకు రెండు ప్యాకేజెస్గా డివైడ్ చేశారు. ప్యాకేజ్ వన్ని జిఆర్ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు, ప్యాకేజ్ టూని మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు సెకండ్ హాఫ్లో ఈ వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. ఉప్పరపల్లిలో అర కిలోమీటర్ మేర హైవే వర్క్ పెండింగ్లో ఉంది. అందుకని వాహనాలు రైట్ సైడ్లో ఉన్న పాత హైవేలోంచి పంపిస్తున్నారు. పెండింగ్ పోర్షన్ మీరు చూడొచ్చు. స్టార్టింగ్ పాయింట్ నుండి ఇక్కడ వరకు ఫుల్ సర్వీస్ రోడ్స్ అయితే ఉంటాయి. దూరంగా కనిపిస్తున్న ఫ్లైఓవర్ నుండి కంబైన్డ్ బైపాస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి Chinatippa Samudram, Vayalapadu, Chintaparthi combined bypass start అవుతుంది. ఇది ఇరవై రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంటే ఇక్కడ హైవే ఎక్కితే చిన్నతిప్ప సముద్రం, వాయలపాడు, చింతపర్తి వీటన్నిటిని టచ్ చేయకుండా బైపాస్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇదే హైవే ప్రాజెక్ట్లో అతి పొడవైన బైపాస్. లెఫ్ట్లోది పాత హైవే, చూడండి ఎంత ఇరుకుగా ఉందో. ఇలా వెళ్తే చిన్నతిప్ప సముద్రం, వాయలపాడు వెళ్తాము. చిన్నతిప్ప సముద్రం చెరువులో మేజర్ బ్రిడ్జ్ నిర్మించారు. ఏడు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవుతో రెండు బ్రిడ్జిలు నిర్మించారు. ప్రధాన చెరువులో పెద్దగా నీరు ఏమీ లేదు. ఈ హైవే ప్రాజెక్టులో ఇరవై రెండు కిలోమీటర్ల కంబైన్డ్ బైపాస్తో పాటు కలికిరి, పీలేరు, చినగొట్టిగల్లు, బాకరాపేట, రంగంపేటలో బైపాస్లు వస్తాయి. మొత్తం తొంభై నాలుగు కిలోమీటర్ల ప్రాజెక్టులో యాభై ఒక్క కిలోమీటర్లు కొత్త రోడ్డు వేస్తారు. మిగతా నలభై ఐదు కిలోమీటర్లు ఆల్రెడీ ఉన్న రోడ్డుని వెడల్పు చేస్తారు. ఈ బ్రిడ్జ్ తర్వాత హైవే కోసం ఒక చిన్న గుట్టని తొలిచి హైవే రెడీ చేశారు. ఫ్రెండ్స్, ఈ హైవే వెళ్ళే ప్రాంతాల నుండి ఎవరైనా ఉంటే మీ ఊరి పేరుని కామెంట్లో తెలియచేయండి. చూద్దాం ఏ ఊరి నుండి ఎంతమంది ఉన్నారో చూద్దాం. దూరంగా వాయలపాడు చూడొచ్చు. దానికి దక్షిణంగా కంబైన్డ్ బైపాస్ వెళ్తుంది. వాయలపాడు రైల్వే స్టేషన్ని, దాని పక్కన పాత హైవే మీరు గమనించవచ్చు. లొకేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది.
విఠలంలో ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. లెఫ్ట్ సైడ్ పాత హైవే, దాని పక్కన Tirupati Anantapuram railway track, right side కొత్త హైవే చూడొచ్చు. ఒకసారి కొత్త హైవేని పాత హైవేని కంపేర్ చేయండి. ఈ హైవే కోసం అరవై మీటర్ల వెడల్పైన భూమిని తీసుకుని దాంట్లో నాలుగు వరుసల రహదారి నిర్మించారు. ఆ సరిహద్దు వెంబడి సిమెంట్ దిమ్మలు పెట్టారు, మీరు చూడొచ్చు. ఈ భూమి ఫ్యూచర్లో హైవేని ఆరు వరుసలుగా విస్తరణ చేయడానికి కూడా సరిపోతుంది. ఈ హైవే విస్తరణలో తొలగించబడిన చెట్లకు బదులుగా హైవేకి ఇరువైపులా ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు మొక్కలు నాటి చెట్లుగా ఎదిగే వరకు కాంట్రాక్టర్ చూసుకోవాలి. ఈ ప్రాజెక్టులో నిర్మించిన ఏకైక రైల్వే ఫ్లైఓవర్ ఇది. ఈ ఆర్ఓబిని చింతలవారిపల్లిలో తిరుపతి అనంతపురం రైల్వే ట్రాక్పై నిర్మించారు. ఇది మదనపల్లి నుండి పంతొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వరకు తిరుపతి నుండి మదనపల్లి వెళ్ళడానికి మూడున్నర గంటల సమయం పట్టేది. ఇప్పుడు ఈ కొత్త హైవే వల్ల రెండు గంటల్లోనే ప్రయాణించవచ్చు. అలానే బాకరాపేట తిరుపతి ఘాట్ రోడ్డు విస్తరణ పూర్తయితే మరింత తక్కువ సమయంలో తిరుపతి నుండి మదనపల్లికి వెళ్ళవచ్చు. మదనపల్లి శివారులో స్టార్ట్ అయిన కంబైన్డ్ బైపాస్ వాయలపాడు చింతపర్తి దాటుకుని ఇరవై రెండు కిలోమీటర్ల తర్వాత చింతపర్తి దగ్గరలో ఆల్రెడీ ఉన్న రోడ్లో కలుస్తుంది. సో ఇక్కడతో కంబైన్డ్ బైపాస్ ఎండ్ అవుతుంది. ఇక్కడ నుండి ఆల్రెడీ ఉన్న రోడ్ని నాలుగు వరుసలుగా విస్తరించారు. ఈ కంబైన్డ్ బైపాస్ ఎండింగ్ పాయింట్ తర్వాతే ప్యాకేజ్ వన్లోని టోల్ ప్లాజా నిర్మించారు, దూరంగా గమనించవచ్చు. ఈ హైవే ప్యాకేజ్ వన్లో నిర్మించిన టోల్ ప్లాజా ఇది. ఇది కలికిరి చింతపర్తి మధ్య తాటిగుంటపల్లిలో ఉంటుంది. ఆగస్ట్ ఫస్ట్ వీక్లో నుండి ఇక్కడ టోల్ కలెక్షన్ స్టార్ట్ చేశారు. ఈ టోల్ ప్లాజాలో ఎంత ఛార్జ్ చేస్తున్నారని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ప్యాకేజ్ టూలో భాగంగా బాకరాపేటలో ఇంకో టోల్ ప్లాజా నిర్మిస్తారు. అది ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తయ్యాక టోల్ కలెక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇది ప్యాకేజ్ వన్ కాంట్రాక్టర్ అయిన జిఆర్ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళ క్యాంప్ సైటు. ప్యాకేజ్ టూ ఏమో మెగా కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది జేఎన్టీయూ కలికిరి. ఇక్కడ నుండి కలికిరి బైపాస్ స్టార్ట్ అవుతుంది. కలికిరి లోపలికి వెళ్తున్న పాత రోడ్డుని చూడండి ఎంత ఇరుకుగా ఉందో. బైపాస్ మీదకి రాకపోకలు సాగించడానికి వీలుగా ఇక్కడ అండర్ పాస్ ఇచ్చారు. ఈ బైపాస్ కలికిరికి ఉత్తరంగా వెళ్తూ ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దూరంగా ఇల్లు ఉన్నది కలికిరి టౌను. ఈ ప్రాజెక్ట్లో మ్యాక్సిమం అన్ని చోట్ల స్థానిక ప్రజలు తిరగడానికి వీలుగా సర్వీస్ రోడ్స్ ఇవ్వడం జరిగింది. ఇది Kalikiri bypass ending point friends. Kalikiri టౌన్లోంచి వస్తున్న పాత రోడ్డును చూడొచ్చు. ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత ఇక్కడ కొర్లకుంటలో ఈ బైపాస్ ఎండ్ అవుతుంది. ఇక్కడ నుండి పీలేరు బైపాస్ వరకు ఆల్రెడీ ఉన్న రోడ్ని వెడల్పు చేశారు.
ఇది Pileru bypass starting point Madanapalle side నుండి. రైట్ సైడ్ పీలేరు లోపలికి వెళ్తున్న పాత రోడ్డు చూడండి ఎంత ఇరుకుగా ఉందో. ఈ బైపాస్ పీలేరుకి ఉత్తరంగా వెళ్తూ ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇది పించా నది. ఈ నదిపై కొత్త బ్రిడ్జీలు నిర్మించారు. ప్రజెంట్ పెద్దగా వాటర్ లేదు. దూరంగా బైపాస్ ఎలా వెళ్తుందో మీరు చూడొచ్చు. రైట్ సైడ్ పీలేరు రైల్వే స్టేషన్ని, పీలేరు టౌన్ని చూడొచ్చు. పీలేరు బైపాస్లో ఇక్కడ చిన్న గుట్టని తొలిచి హైవే నిర్మించారు. చూడండి ఎంత టైం పట్టిందో దీనికి రెడీ చేయడానికి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఈ హైవే ప్రాజెక్ట్ మ్యాప్ వీడియో చూశారు మన ఛానల్లో. చాలా ఫాస్ట్గా హైవే నిర్మాణం జరిగి ఇప్పుడు హైవే కంప్లీషన్ వీడియో పెట్టడం చాలా హ్యాపీగా ఉంది. మొన్ననే మ్యాప్ వీడియో పెట్టినట్టుగా ఉంది నాకైతే. ఇది Pileru bypass ending point friends. Pileru టౌన్లోంచి వస్తున్న పాత రోడ్డును చూడొచ్చు లెఫ్ట్ సైడు. ఎనిమిది కిలోమీటర్ల తర్వాత ఇక్కడ బైపాస్ ఎండ్ అవుతుంది. ఇక్కడ బైపాస్ మీదకు రాకపోకలు సాగించడానికి అండర్ పాస్ ఇచ్చారు. ఇక్కడ నుండి ప్యాకేజ్ టూ స్టార్ట్ అవుతుంది టువర్డ్స్ తిరుపతి సైడు. ఇది బాకరాపేట బైపాసు. ఇది బాకరాపేటకి దక్షిణంగా ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. బాకరాపేట నుండి Pileru highway two months back open చేశారు. పీలేరు నుండి మదనపల్లి అయితే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఓపెన్ చేశారు. ఇది చిన్నగొట్టిగల్లు బైపాసు. ఇది చిన్నగొట్టిగల్లుకి దక్షిణంగా రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది తిరుపతి నుండి బాకరాపేట మధ్య ఉన్న ఘాట్ రోడ్డు. ఇది శేషాచల అడవులలో నుండి వెళ్తుంది. సో ఫారెస్ట్ క్లియరెన్స్ రాకపోవడం వల్ల బాకరాపేట నుండి తిరుపతి రూరల్లోని కాలూరు వరకు పద్దెనిమిది కిలోమీటర్ల హైవే విస్తరణ పెండింగ్లో ఉంది. ఈ పోర్షన్ ప్యాకేజ్ టూలో వస్తుంది. దీనికి ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చి ఈ పద్దెనిమిది కిలోమీటర్లు కూడా పూర్తయితే మరింత త్వరగా తిరుపతి నుండి మదనపల్లి మధ్య రాకపోకలు సాగించవచ్చు. వీటితో పాటు తిరుపతికి కనెక్టింగ్గా జరుగుతున్న హైవేస్ అన్నీ పూర్తయితే తిరుపతికి వెళ్ళడం సులువవుతుంది.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thank you.